మామా ఇది cinema హంగామా.
హే జాను, సంబరాల ఎటిగట్టు glimpse చూసావా? Mass ఊర Mass అనిపించిందే.
హా చూసానే, బలి క్యారెక్టర్లో సాయి ధరమ్ తేజ్ తుఫాన్లా దూసుకొచ్చాడు. ఆ కళ్ళల్లోని ఆగ్రహం, మాటల్లో ఆ దమ్ము, బాడీ లాంగ్వేజ్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయే.
నాకైతే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్దిరిపోయింది, హృదయాన్ని దడ పుట్టించేలా ఉంది. విజువల్స్ అయితే కళ్ళకు పండగలా ఉన్నాయి, డైలాగ్స్ తూటాల్లా పేలుతున్నాయి.
నిజమే తారా, అసుర సంధ్య వేళ మొదలైంది రాక్షసుల ఆగమనం అన్న లైన్ ఆల్రెడీ ట్రెండింగ్ లో ఉంది. బలి క్యారెక్టర్ అంటేనే Mass కి మైండ్ బ్లాస్ట్ అని చెప్పాలి.
లోకల్ ఫ్లేర్, నేటివిటీ అన్నీ సూపర్గా అనిపించాయి. సాయి ఎమోషనల్ డైలాగ్స్, ఆ పౌరుషం దుమ్ము రేపేశాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే Sambarala Etigattu movie teaser records recreate చేసేలా ఉందే.
ఈ movie రిలీజ్ డేట్ ఎప్పుడే?
శివరాత్రికి రిలీజ్ చేయాలని Film మేకర్స్ ప్లాన్ చేస్తున్నారే.
అయితే శివరాత్రికి సంబరాల ఏటిగట్టు movie తో సాయి ధరమ్ తేజ్ తాండవం అంటే ఏంటో చూపిస్తాడేమో.
All the best to entire team.
All the best to entire team.
అదే జోష్తో కాసేపు చిల్ అవుదాం.
Let's come on girls.
అందమైన భామల హంగామా, cinema ముచ్చట్ల చిరునామా. అందమైన భామల హంగామా, cinema ముచ్చట్ల చిరునామా. Silver screen colouring, movie review sharing. Silver screen colouring, movie review sharing. మామా ఇది cinema హంగామా, మామా ఇది cinema హంగామా, మామా ఇది cinema హంగామా, మామా ఇది cinema హంగామా.
Filmy cocktail.
మామా ఇది cinema హంగామా.